అనుకున్నప్పుడు మన నెంబర్లు వేసుకోవాలా లేదా? వేసుకోవాలా, భయం లేదు. మన బండి మనం జాగ్రత్త పెట్టుకోవాలా. అట్లనే కొంతమంది ఏం చేస్తారంటే బండి సెకండ్ హ్యాండ్లో కొంటారు. ఏ ఫైనాన్స్ తోనో ఏ దోస్తుతోనో లేకపోతే ఎవరికి అర్జెంట్ పని ఉందంటే తక్కువ రేటుకి వస్తుందని చెప్పి కొనుక్కుంటాం. కొనుక్కున్న తర్వాత లేదా మనమే ఒకరికి అమ్ముతాం. అమ్మిన తర్వాత ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ మార్చుకుంటలేం, అవునా? ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన పేరు మీద ఒక పల్సర్ బండి ఉంది, ఈయన అమ్మేసిండు, కానీ రిజిస్టర్ ఈయన పేరు మీద ఉంది. అమ్మిండు సంవత్సరం అయింది, 2 సంవత్సరం, 3 సంవత్సరాలు అయింది, ఈయన పేరు మీద ఉంది. వాడు పోయి ఏనో గంజాయి అమ్ముకుంటే దొరికిండు. బండి ఓనర్ కూడా బాధ్యత వహించాలి, కాబట్టి ఈయన మీద కేసు అవుతుంది. లేదు వాడు పోయి ఏమనుకో గుద్ది చంపిండు అనుకో, ఈయన మీద కూడా కేసు అవుతుంది. కాబట్టి మనం అమ్మిన వాళ్ళం ఏం చేయాలంటే మనం ఎమ్మడవాళ్ళ వానికి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకో, నువ్వు మార్పించుకో నీ పేరు మీద అని చెప్పాలి. లేదంటే నా బండి నాకు ఇచ్చేసి అని తీసుకోవాలి. అర్థమవుతుందా? మీకు సంబంధం లేకుండా ఏమవుతుంది, మీరు ఇరుక్కుపడిపోతారు కేసులో. సరే ఈయన ఇరుక్కుపడితే ఏం కాదు, ఈయన కొడుకుంటాడు, ఒక డిగ్రీ చదువుతుంటాడు, ఒక పీజీ చదువుతుంటాడు, లేదంటే జాబ్ వచ్చిన కొడుకుంటాడు. ఫస్ట్ బండి కొంటాడు, సర్టిఫికేట్ మీద ఏం చేసినట్టే కొడుకు పేరు మీద రాపించుకుంటాడు, కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఈయన బండి ఎవరికో అమ్మిండు, రిజిస్ట్రేషన్ మార్చుకోలేదు, ఆడ పోయింది, వాడు గుద్ది చంపిండు, ఏదో గంజా అమ్మిండు, ఏదో చెడ్డ కేసులో దొరికిండు. అప్పుడు బండి ఎవరి పేరు ఉంటుంది? కొడుకు పేరు ఉంటుంది. కొడుకు జాబ్ ఆయన మీద కేసు అయింది. అప్పుడు జాబ్ ఏమవుతుంది? జాబ్ పోతుంది. ఏం లాభం? ఇన్ని రోజులు కష్టపడి చదివి జాబ్ పోతే ఏం లాభం? ఏం లేదు. అందుకోసం మీరు ఏం చేయాలంటే మీరు ఎవరైనా బండ్లు అమ్మిన వాళ్ళు ఉంటే కనుక ఇమీడియట్గా ఏం చేయాలి, రిజిస్ట్రేషన్ మార్పిచ్చేస్తే ఎవరు కూడా అట్లా పెట్టుకోవద్దు. మనకి చాలా వాడినా మీ ఇంటికే నోటీస్ వస్తుంది, వాడు సెటప్ పని చేసే కేసు అయినా మీ ఇంటికే వస్తుంది. అర్థమవుతుందా? సో అందుకోసమని ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేసినాం ఇక్కడ. అర్థమవుతుందా? ఏదో టైం పాస్ కోసమో లేకపోతే మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, ఇది అందరి కోసం పనికొచ్చే పని, పోలీసుల కోసం ఒకటే కాదు. మీరు కూడా మీ ఊర్లలో ఎవడన్నా 2 నెంబర్లు పేట లేకుండా తిరుగుతున్నాడు ఊర్లో అంటే ఖచ్చితంగా అడగాలి, అరే ఎవరు రాబాయ్ నువ్వు, నీకు బండి ఎక్కడి నుంచి వచ్చిందా రాబాయ్ అడగాలి. మీకు మాట వినకపోతే మాకు చెప్పండి, మాకు చెప్తే మేము ఎంక్వైరీ చేస్తాం, అసలు ఈ బండి ఎందుకోసం వచ్చింది, వీడు ఎందుకోసం తిరుగుతున్నాడు, పోనీ ఈ బండితో వీడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఏం పని చేస్తున్నాడు, అది కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. అర్థమైందా? మరి వేసుకుంటారా నెంబర్ మీ బండ్లకు? మరి బండి 2 నెంబర్లు లేని బండ్లు తిరుగుతున్నారంటే ఖచ్చితంగా మీరు ఆపాలి, క్వశ్చన్ చేయాలి. అర్థమైందా? అయినా కూడా పట్టుకుంటారు పోలీసులు. ఎందుకోసం చెప్పండి? ఎందుకోసం అంటే ఇప్పుడు ఒక మనిషి అనేక పేరు ఉంటుంది, పేరు ఉంటుందా?
అలా ముందరగానే పోరా.
ఇక్కడ ఉన్న వాళ్ళందరి పేరు ఉన్నాయి కదా, ఎందుకోసం పేర్లు అవసరం? రేపటి నాడు నువ్వు ఏడైనా పోయినావు, ఏమైనా చేసినావు, లేకపోతే నిన్నేమైనా చేసిర్రు అంటే ఏం చేయాలి? పలానా వ్యక్తి పలానా పని చేసిండంట అని అడుగుతారు, అవునా కదా? ఒక ఊర్లో పోయి పేరు చెప్తే చెప్తారు కదా. బండ్లకు కూడా మనుషులకు పేరు ఎట్లనో బండ్లకు కూడా నెంబర్లు అట్లా. రేపటి నాడు ఎవడన్నా బండిని ఉపయోగించి చెడ్డ పనులు చేసిరు అనుకోండి, గంజాయి అమ్మడమో లేకపోతే పోతు పోతా వారిని గుద్దిపోవడమో చేసిన అనుకోండి, బండి నెంబర్ ఉంటే మనం పట్టుకోవచ్చు, అవునా కదా? ఆ బండి నెంబర్ కొట్టామనుకో అడ్రస్ మొత్తం వస్తుంది. అది వాడు ఎవడు, ఏం కథ, ఇంటి నెంబర్ ఎంత, వాని ఫోన్ నెంబర్ అన్నీ వస్తాయి కదా. మనం పట్టుకురావచ్చు, ఏడ ఉన్నా కూడా పట్టుకురావచ్చు. అదే ఒకవేళ బండికి నెంబర్ లేకపోతే పట్టుకుంటామా?
సాధ్యమవుతుందా? కాదు. అందుకోసమే బండికి ఖచ్చితంగా నెంబర్లు ఉండాలి. మీరు అనుకుంటారు కానీ ఏదో ఏముందిలే ఏదో చాలని కోసమే అదే అనుకుంటారు, కానీ బండి నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఇట్లా చాలా మంచి మంచి కేసులు కూడా మనం డిటెక్ట్ చేయలేకపోయినా కొన్ని నెంబర్లు లేకపోవడం వల్ల. ఇప్పుడు హైవేలో ఉంటే యాక్సిడెంట్లు అయితే పాపం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి పని చేస్తే కానీ గడవని కుటుంబాలు ఉంటాయి. వాడు పని చేసుకొని సాయంత్రం పూట ఇంటికి వెళ్తుంటే ఎవడో లారో హీరో వచ్చి కొట్టిపోయాడు అనుకోండి, వాడు బండికి నెంబర్ లేదు, వాడు పట్టుకుంటామా మనం? పట్టుకోలేము. పాపం వీడేమో కుటుంబాన్ని మీద అంతా పని చేసి సాగేటోడేమో చచ్చిపోయా, వాళ్ళ కుటుంబం రోడ్డున పడుతుంది. ఒకవేళ అదే బండికి నెంబర్ ఉందనుకో, ఆ బండిని పట్టుకున్నాం అనుకో, మనకి ఏమవుతుంది? ఆ బండి మీద ఇన్సూరెన్స్ ఉంటుంది, అవునా కదా? ఓ 5 లక్షలు, ఒక 10 లక్షలు ఆ ఇన్సూరెన్స్ అనేటువంటిది కనుక వస్తే కనుక ఆ కుటుంబానికి కొంచెం ఆదరవు అవుతుంది అనమాట. ఆ కుటుంబం పిల్లలకి చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అట్లా అందుకోసమే నెంబర్ ప్లేట్లు వేయించుకోవాలి. మనం సింపుల్ అనుకుంటాం కానీ చాలా ఉంటుంది నెంబర్ ప్లేట్ల కథ, అర్థమైందా? ఇప్పుడు ఎవడో ఒకడు దొంగ వస్తాడు మీ ఊర్లోనే, ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి అమ్మిపోయాడు, లేకపోతే వేరే డ్రగ్స్ తీసుకొస్తుంటాడు, ఏదో గుట్కాలు అమ్మిపోతుంటాడు, బండి మీద వస్తాడు అమ్మిపోతాడు. ఒకవేళ బండి నెంబర్ ఉందనుకో, వాడు మనకు దొరకకుండా పలానా బండి మీద వచ్చి పలానా వాడు ఇది లంగ పని చేస్తున్నాడు సార్ అని చెప్తే నెంబర్ ఉంటే మనకు అనుకోవచ్చా లేదా? వాడు వేరే వాళ్ళ బండి తీసుకొచ్చినా ఆ బండి ఎవరి పేరు మీద మనం అడుగుతాం, ఏం రా నీ బండి ఇది అంటే, లేదు సార్ నేను ఊర్లోనే ఉన్నాను అంటే, మరి నువ్వు ఊర్లోనే ఉన్నట్టు నీ బండి వచ్చింది, మళ్ళీ ఎవరికి ఇచ్చినా అంటే పలానానికి ఇచ్చినా చెప్తారా? చెప్తారా చెప్పడా? అయిపోయి వాడు పట్టుకుంటాం, అయిపోతుంది. సో కాబట్టి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీ బండ్లో కూడా నెంబర్లు లేకుంటే కనుక ఫస్ట్ ఏం చేయాలి? నెంబర్లు కంపల్సరీ వేసుకోవాలి. నెంబర్ లేకుండా బండి తిరుగుతుంది అంటే మాత్రం వాడు ఖచ్చితంగా లంగనో దొంగనో లేదా ఏదైనా చెడు పనులు చేయడానికి ఆ బండిని ఉపయోగిస్తాడని లెక్క. సరే, ప్రమాదవశాత్తు ఇరిగిపోయినా అనుకోండి, ఒకటి ఇరిగిపోతుంది, ముందరదో వెనకదో ఏదో ఒకటి పోతుంది. రెండు లేవంటే అర్థమైంది, ఏడైనా పోతాయి రెండు ఒకటేసారి పోవు కదా. రెండు పోయినా అంటే వాడు ఇక ఖచ్చితంగా వాడు ఆ బండితోనా ఏదో లంగ దందా చేస్తున్నాడని అర్థం.